తన జన్మదిన కానుకగా ముందస్తు అమ్మలకు అన్నదానం. సోమందేపల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ వైద్యశాలలో మంగళవారం గర్భిణులకు అన్నదానం చేశారు. తొగటవీర క్షత్రియ సంఘం ఆధ్వర్యంలో ప్రతి నెల చివరి మంగళవారం అన్నదానం చేస్తున్నారు తొగటవీర క్షత్రియ సంఘం సభ్యులు. ఇందులో భాగంగా అధ్యక్షుడు మాస్టర్ వీవర్ సిసి హరిదాస్ ఆధ్వర్యంలో సీనియర్ పాత్రికేయుడు జగదీష్ తన జన్మదినానికి ముందస్తుగా గర్భిణీలకు అన్నదానం చేశారు. ప్రభుత్వ వైద్యులు ఓంకార్, సిహెచ్ఓ రవీంద్ర సమక్షంలో జగదీష్, లక్ష్మీదేవి దంపతులు, సిసి హరిదాస్ దంపతులు గర్భిణీలకు భోజనం వడ్డించారు. అమ్మలు బలంగా ఉంటే రాబోయే తరం ఆరోగ్యంగా ఉంటుంది అనే సంకల్పంతో తొగటవీర క్షత్రియ సంఘం ఈ కార్యం మొదలుపెట్టింది. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ పూజారి ఈశ్వరయ్య, జ్యోతి సంఘం సభ్యుడు సీనా, బండ శివ, గూడూరు రమేష్, సిఎన్ సురేష్, ఎగువింటి రామాంజీ, రంగన ఉపేంద్ర, రంగన రవి, రంగన గోపాల్, గట్టు మహేంద్ర, దామోదర్, పూజారి గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు లేదు?
వచ్చేసినటువంటి గర్భవతులందరికీ ఇక్కడ గర్భవతులకు ఈ సంఘం తరఫున మనకు భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈరోజు మనకు ఈ క్షత్రియం ఈ సంఘంలో ఒక సభ్యులైనటువంటి మన జగదీష్ అన్న గారు పాత్రికేయులు. మరి ఇక్కడ పాత్రికేయులు ఏది చేయాలన్నా వారు చాలా చురుగ్గా పాల్గొంటుంటారు.
ఇది అర్థం.
ప్రజల్లో అన్ని కార్యక్రమాల పట్ల అవగాహన కలిగిస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి ఎంతో ప్రయత్నిస్తుంటారు. అలాంటి వారు కూడా మన ఈ కార్యక్రమానికి మేము సైతం అంటూ చేయూతను అందిస్తూ ఈరోజు మనకు భోజనం ఏర్పాటు చేయడానికి ఈరోజు మన పాత్రికేయ మిత్రులు జగదీష్ అన్న, లక్ష్మీ దంపతులు ఈరోజు మనకు ముందుకు రావడం జరిగింది. 28 తారీఖున పుట్టినరోజు ఈ కార్యక్రమానికి ముందుకు రావడం జరిగింది. మరి అన్నగారికి వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలి. అన్న నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పేసి కోరుకుంటూ ఎన్నో విషయాలను ప్రజలకు తెలియజేస్తూ ప్రజల చైతన్యం తీసుకురావాలని, అందులో మంచి పేరు సంపాదించుకోవాలని చెప్పేసి పిఎస్సి తరఫున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు. మా అందరికీ ఇంకో విషయము, ఈరోజు మన ఈ సంఘము అధ్యక్షులైనటువంటి సిసిఆర్ హరి అన్న గారు మనకు ముందుసారి కొన్ని పాత్రలు వంటకు చేయడానికి కొన్ని పాత్రలు వితరణ చేయడం జరిగింది. ఈ రోజు మరికొన్ని పాత్రలు కూడా మరి వితరణ చేయడానికి ముందుకు వచ్చారు. మరి అన్నకు మనందరి తరఫున చప్పట్లతో అభినందనలు.